రుద్రూర్లో ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా సోమవారం నాడు రుద్రూరు మండల కేంద్రంలోని చౌరాస్తాలో ఉదయం 9 గంటలకు బీఆర్ఎస్ నాయకులు పార్టీ జెండా ఎగరవేసి కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు గాండ్ల మాట్లాడుతూ ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరగాలని ఉద్యమ నేత రథసారథి కేసీఆర్ బీఆర్ఎస్ను స్థాపించారని, ఎన్నో ఏళ్ల పోరాటంతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర లక్ష్యం నెరవేరిందని అన్నారు. రాష్ట్రం సిద్ధించాక కేసీఆర్ నాయకత్వంలోని అభివృద్ధి సాధ్యమైందని, 10 ఏళ్లలో బీఆర్ఎస్ సర్కార్ ఎన్నో సమస్యల్ని పరిష్కరించి అభివృద్ధి ఫలాలు క్షేత్రస్థాయిలో విస్తరింపజేసి ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నిలిచిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిల్లు కట్టమంటే కట్టకపోతే ఆగుడు ఒకటేనా?
జై తెలంగాణ. మన కేటీఆర్ ఆదేశాల మేరకు ఈరోజు రుద్రంలో మన తెలంగాణ జెండా ఎగరవేయడం జరిగింది. రుద్ర మండల్ జెండా ఎగరడం జరిగింది. కావున మన దౌర్శైల కాక బొడ్డ గజేంద్ర అన్న ఉద్యమం మర్చిపోలేనిది. ఎన్నో అవమానాలు, ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్నాం. అలాంటి తెలంగాణని ఈరోజు మన కేసీఆర్ చేసిన ఒక గొప్ప ప్రయత్నం, ఒక యజ్ఞంలాగా వచ్చి విజయవంతంగా తెలంగాణ సాధించుకున్నాం. దాన్ని అభివృద్ధి బాటలో మనం నడిపించుకొని మనం తెలంగాణ తరపున కేసీఆర్ ఉంటే బాగుంటుంది, ఇంకా మన తెలంగాణ మంచి అభివృద్ధి సాధించగలుగుతామనేసి మా బీఆర్ఎస్ తరపున మేమంతా రుద్ర మండలం నుంచి కోరుకుంటున్నాం.